ఇల్లు రెంట్కు తీసుకునేటప్పుడు ఏం చూడాలి? ఇల్లు ఎక్కడ తీసుకోవాలి? ఎలాంటి ఇల్లు తీసుకోవాలి? హాయ్ ఫ్రెండ్స్, మీరు మాలాగే మిడిల్ క్లాస్ ఫ్యామిలీనా? సొంత ఇల్లు లేకుండా అక్కడికి ఇక్కడికి రెంట్కు మారుతున్నారా? ఏమేం వసతులు ఉండాలి, ఎలాంటి ఇల్లు కావాలి ఒకసారి చెక్ చేసుకుందాం రండి. మేము ఇరవై ముప్పై వేలైనా రెంట్ కట్టుకోగలము అనుకునే వాళ్ళు ఈ వీడియోని ఇంతటితో స్కిప్ చేసేయండి. ఫస్ట్ మనం చూడాల్సింది రెంట్ అండి. రెంట్ అనేది ఎప్పటికైనా మన ఇన్కంలో ట్వంటీ పర్సెంట్ కంటే బిలో ఉండాలి, అంటే అప్పులు చేయాల్సి వస్తుంది మంత్ ఎండింగ్ కల్లా. నెక్స్ట్ వచ్చేసి వాటర్ అండి. సఫిషియంట్ వాటర్ లేకపోతే మనకి చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ప్రతిదానికి వాటర్ అవసరమే కదా మనకి. కొన్ని చోట్ల వాటర్ మున్సిపాలిటీ వాటర్స్ ఉంటాయి, అవి మనం అడిగి కనుక్కొని చూసుకోవాలండి. బోరు ఉంటే బెటర్ అండి, లేదంటే పెద్ద డ్రమ్ ఉన్నవి తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కబోర్డ్స్ అండి. కబోర్డ్స్ అనేవి మనం ఇంటికి చాలా అవసరం కదా. బట్టలు పెట్టుకోవాలన్నా ఏమైనా సామాన్లు పెట్టుకోవాలన్నా మనం కబోర్డ్స్లో పెట్టుకుంటే ఇల్లు చాలా నీట్గా కనిపిస్తుంది. లేదంటే చిందరవందరగా ఉంటుంది ఎంత సర్దుకున్నా కూడా. మీకు టీవీ ఉన్నట్టయితే టీవీ వాల్ మౌంటింగ్కి ఎక్కడ ఫిక్స్ చేసుకోవాలి అది స్పేస్ కూడా చూసుకోవాలండి. నెక్స్ట్ కిచెన్ అండి. కిచెన్లో మనము మన సామాన్లు సర్దుకునేకి స్పేసింగ్ ఉండాలి. వంట సామాన్లు పెట్టుకునే డబ్బాలు అరేంజ్ చేసుకునేకి మనకి స్టవ్ దగ్గరే ఉంటే బెటర్ అండి కబోర్డ్స్ అనేవి. మనకి వీలుంటే కిచెన్ హైట్ కూడా చూసుకుంటే బెటర్ అండి, మనం వంట చేసుకునేకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కిచెన్లో చూడాల్సిన నెక్స్ట్ పాయింట్ స్విచ్ బోర్డ్స్ అండి. ఎందుకంటే మనకి ఇప్పుడు కిచెన్లో మిక్సీలు, గ్రైండర్లు, ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లు ఇలాంటివి ఏమన్నా ఉంటే పెట్టుకునేకి మినిమం టూ పోర్ట్స్ ఉన్నవి బెటర్ అండి. పెద్ద హోల్స్ ఉన్నవి అయితే అది కూడా ఒకసారి చూసుకోవాలి. కిచెన్లో చూసుకోవాల్సిన నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఫ్రిడ్జ్ స్పేసింగ్ అండి. ఫ్రిడ్జ్కి మనం కరెక్ట్గా ఉండాలి, ఎందుకంటే వెజిటబుల్స్ వాటర్ అన్నీ స్టోర్ చేసుకుంటాం కదా, సో అందుకండి. ఫ్రిడ్జ్ అనేది మనము గోడకి కంటే పది సెంటీమీటర్లు ముందుకు ఉండాలండి, లేదంటే ఫ్రిడ్జ్ పేలిపోయే ఛాన్స్ ఉంటుంది. అది ఒకసారి చూసుకోవాలి. కిచెన్ అనేది లాస్ట్లో ఉన్నట్టయితే మనము వెంటిలేషన్ లేదా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఖచ్చితంగా ఉండాలండి, లేదంటే మనం అక్కడ ఎక్కువసేపు పని చేయలేము. కిచెన్లో నెక్స్ట్ చూడాల్సింది సింక్ నీట్నెస్ అండి. సింక్ వాటర్ ప్రాబ్లం అనేది అసలు ఉండకూడదు, లేదంటే చాలా బ్యాక్టీరియా ఉండి మనకి జబ్బులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కిచెన్ గురించి ఎందుకంటే మనం ఫుడ్ ప్రిపరేషన్ కోసం ఏడు ఎనిమిది గంటలు అక్కడే ఉంటాం కాబట్టి అన్నీ కరెక్ట్గా చూసుకోవాలండి. ఇంకా కొన్ని ఇళ్లలో ఇలా సింక్ పక్కనే పూజ రూమ్ ఉంటుందండి, అలా ఉంటే అసలు తీసుకోవద్దు. మనం నాన్ వెజ్ చేసుకోవడం అట్లా పక్కన పెట్టి సింక్లో మనం కడిగేటప్పుడు ఆ వాటర్ అనేవి స్పిల్ అయిపోయి దేవుడి పటం మీద అలా పడే ఛాన్స్ ఉంది. సో అలా ఉంటే తీసుకోవద్దు, పక్కన ఉంటేనే బెటర్. ఇంకా అలా కుదరలేదంటే మనం కడిగేటప్పుడు జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంట్లో పిల్లలు ఉన్నట్లయితే మనం ఉయ్యాల కోసము హుక్స్ ఉన్నాయో లేదో చూసుకోవాలండి, లేదంటే మనము కింద పెట్టుకొని కష్టం అవుతుంది. నెక్స్ట్ మనం చూడాల్సింది మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ అనేది ఇలా ఉన్నట్టయితే మనం దోమలు అనేవి ఈజీగా వస్తాయి. దానికి మనము వేరే ఆప్షన్స్ చూసుకోవాలి. మ్యాగ్నెటిక్ మెష్ కానీ అలా తీసుకోవాలి, లేదంటే పడుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి బాత్రూమ్ కబోర్డ్స్ అండి. ఇవి అనేది ఇండియన్ లేదా వెస్ట్రన్ ఉంటాయి. మనం చిన్నపిల్లలు అలా ఉంటే ఇండియన్ బెటర్ అండి. లేదు ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు లేదా పెద్దవాళ్ళు ఉండేటట్టయితే వెస్ట్రన్ది బెటరు. ఇంకా బాత్రూంలో మనము సోప్ పెట్టుకునేకి బాక్సెస్ అవి కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలండి. లేదా ఇలా అటాచ్ చేసుకునేవి తెచ్చుకోవచ్చు, ఆన్లైన్లో దొరుకుతాయి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి చిన్నపిల్లలకి ఆడుకునేకి స్పేస్ ఉండాలండి. లేదంటే మనం గేట్ తీస్తానే మెయిన్ రోడ్ అయితే వాళ్ళు రోడ్డు మీదకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. అదే ఇంటి ముందు స్థలం ఉంటే అక్కడే ఆడుకుంటారు కదా. కుదిరేటట్టయితే స్పేస్ ఉండేలాగా ఇల్లు తీసుకుంటే బెటర్ ఆప్షన్ అండి. నెక్స్ట్ మనము ఇంట్లో వెంటిలేషన్ చూసుకోవాలండి. దానికోసం విండోస్ బాగుండాలి. ఇంట్లోకి గాలి వెలుతురు అనేది బాగా వస్తే రోగాలు అనేవి తక్కువగా వస్తాయి. నెక్స్ట్ మనం చూడాల్సింది వాషింగ్ స్పేస్ అండి. మీకు వాషింగ్ మిషన్ ఉన్నట్టయితే దానికోసం మనం స్పేస్ ఉందా, వాల్స్ ఎలా ఉన్నాయి అన్నీ చూసుకొని, taps, switch board connection, water అవుట్లెట్కి ఎలా ఉందో చూసుకోవాలండి. లేదంటే హ్యాండ్ వాష్కి స్పేస్ ఎక్కడ ఉందో చూసుకొని పెట్టుకోవాలండి, నీట్గా ఉందా లేదా అని. నెక్స్ట్ చూడాల్సింది రూమ్స్ అండి. మనం సింగిల్ ఫ్యామిలీ అయితే సింగిల్ బెడ్రూమ్ సరిపోతుంది. లేదు పెద్దదైతే మనం వీళ్ళని బట్టి మనుషుల్ని బట్టి తీసుకోవాలి. నెక్స్ట్ మనం చూసుకోవాల్సింది స్ట్రీట్ అండి. స్ట్రీట్లో చెట్లు అవి ఉంటే బెటరు. సమ్మర్లో అందు వేడిగా లేకుండా ఉంటుంది. లాస్ట్ బట్ not least అండి, సేఫ్టీ. సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. ఏరియా అనేది చూసుకొని జాయిన్ అవ్వండి. Thank you.